చిత్తూరు జిల్లా కుప్పం ప్రశాంత ప్రాంతమైన కుప్పంను నాశనం చేయొద్దు. అంగన్వాడీ కార్యకర్త నజ్మా ఆవేదన వీడియో చూపుతున్న నాయకులు కుప్పం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు. సమావేశంలో ఆర్టీసీ వైస్ చైర్మన్ మణిరత్నం, మండల అధ్యక్షులు ప్రేమ్ కుమార్, నియోజకవర్గం మహిళా అధ్యక్షురాలు అనసూయ, కాణిపాకం వెంకటేష్ పాల్గొన్నారు. సందర్భంగా మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలంటూ రైతప్ప నాయకులు, వైకాపా నాయకులు మీడియా అసత్య ప్రచారాలు చేసిందని విమర్శించారు. ఇప్పుడు కుప్పం గ్రామీణ మండలంలో అంగన్వాడీ కార్యకర్త నజ్మాపై రౌడీ షీటర్ వైకాపా నాయకుడు అఖ్తర్ దాడి చేస్తే అతన్ని వైకాపా నాయకులు వెనవేసుకుంటున్నారని దారుణమన్నారు.
అవునవును, కరెక్టే. కాకపోతే అది కొంచెం ఓకే అన్న, ఓకే తమ్ముడు.
ఒక్క నిమిషం మాట్లాడడానికి ముందు ఒకసారి
చేస్తున్నారు సార్ స్కూల్ దగ్గర వచ్చి. ఒకసారి నేను భారత్ సార్ వాళ్ళ ఇంటి దగ్గర పిలిపించేసి వార్నింగ్ ఇస్తారు, మరి నువ్వు ఎందుకు మా మాట నువ్వు టీడీపీ టీడీపీ అంటావంట ఊర్లో అనేసి వార్నింగ్ ఇచ్చినారు భరత్ సార్. ఈయన కొంచెం కొంచెం విషయాలంతా భరత్ సార్ కంప్లైంట్ ఇచ్చేవాడు సార్. నేను లీవ్ పెడితే కూడా ఈయనకి లీవ్ చెప్పేసి నేను లీవ్ తీసుకోవాలంట. అట్లాంటి ఇంటి దగ్గర ఉన్నాను సార్. మేము గేట్ వాళ్ళు వేసుకుని ఉన్నాము. వీడు డే టైంలో ఉండడు, అతడు నైట్ టైంలో వస్తాడు. ఈ రోజు ఉన్నాడు, డే టైంలోనే ఉన్నాడు. వీళ్ళు వీళ్ళు.
ఓకే.
ఎప్పుడో తీసి లోపలేసేవాళ్ళు. కానీ ముందు మనం మారాలి. మనం మారితే మన చుట్టూ ఉన్న వాళ్ళు మారుతారు, ప్రజలు మారుతారు. కానీ మీరు ఎప్పటికీ ఒకేలాగా మీరు 5 ఏళ్ళు పరిపాలించినట్టుగా దౌర్జన్యాలతో పరిపాలన చేయాలంటే, ఇప్పటికీ కూడా చేయాలంటే అది కుదరే పని కాదు. మహిళల పట్ల మీరు మంచిగా మాట్లాడండి, మహిళల్ని గౌరవించండి. ముందు ఆ సంస్కారం నేర్చుకుంటే మీ వైసీపీ నాయకులు తర్వాత అందరూ కూడా ప్రజలు కూడా ఆలోచిస్తారు, నెక్స్ట్ వీళ్ళు ఎట్లా అని. మీకున్నటువంటి ఆలోచనలు, మీకున్నటువంటి తప్పుడు మాటల వల్లనే ఈ రోజున మీరు 11 సీట్లకు పడిపోయారన్నది మీరు తెలుసుకోవాలి, మరీ మరీ గుర్తు పెట్టుకోవాలి దాన్ని అని తెలియజేస్తూ జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు గారు.
ఇటీవలే 4 రోజుల క్రితమే వాళ్ళందరినీ కూడా హైదరాబాద్కు తీసుకెళ్ళి అక్కడున్నటువంటి పారిశ్రామిక వాడలో కూడా అన్ని వాళ్ళందరికీ కూడా చూపించి వాళ్ళు ఒక పారిశ్రామికవేత్తలుగా తయారు చేయడానికి చేసినటువంటి కార్యక్రమం ఈ దిశలో మేము పోతున్నాం. అదేవిధంగా సీడ్యాప్ అనే ఒక సంస్థ ద్వారా నిరుద్యోగ యువతకు కూడా అనేక ప్రాజెక్టులు తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నాం. ఇక్కడ ఎయిర్పోర్ట్లు కానీ, పరిశ్రమలు కానీ, కుప్పం మున్సిపాలిటీ సంబంధించి కానీ అనునిత్యం మేము అభివృద్ధి, సంక్షేమం ప్రజల మధ్యలో ఉంటూ చేస్తున్నటువంటి పరిస్థితుల్లో వైసీపీ వాళ్ళు ఓర్వ లేకుండా అనేక సంఘటనలు వరుసగా ఇటీవల రాజధానిలో జరిగింది మనందరికీ తెలుసు. చాలా దారుణంగా రాజధాని రైతులు, మహిళలు ఎవరైతే పోరాటం చేసి ఉచితంగా భూములు ఇచ్చారో ఆ ప్రాంతాన్ని ఒక వేశ్యల ప్రాంతంగా వాళ్ళు కామెంట్ చేయడం ఎంత దారుణమైన విషయం. అదేవిధంగా మొన్నటి రోజు ఒక మహిళను చెట్టుకు కట్టి కొట్టినప్పుడు ఆ రాజకీయాలకు సంబంధం లేని విషయంలో ఈ సాక్షి మీడియా కానీ వైసీపీ నాయకులు, తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఆ విధంగా ఆమె పైన దాడి చేశారని చెప్పి చాలా దారుణమైన అసత్యంగా ప్రచారం చేస్తున్నారు. ఈరోజు రాగిమానిమిట్ట గ్రామం కుప్పం మండలంలో చాలామంది పేద ముస్లింలు ఉన్నటువంటి ఆ గ్రామంలో ఒక అంగన్వాడీ వర్కర్, ఆమె చాలా పేద కుటుంబం సంబంధించినటువంటి నజ్మాపై అక్కడున్నటువంటి ఒక రౌడీ షీటర్, ఒక మర్డర్ చేసినటువంటి వ్యక్తి, ఆ గ్రామంలో భయభ్రాంతాలు సృష్టించినటువంటి వ్యక్తి ఆమె పైన దాడి చేయడం అంటే అతన్ని వైసీపీ వాళ్ళు కోఆప్షన్ మెంబర్గా ఇస్తూ ఎమ్మెల్సీ భరత్ గారు కూడా ఆయన్ని ప్రోత్సహిస్తూ ఇటువంటి దారుణాలు చేయిస్తున్నారు. సో వైసీపీ వాళ్ళ యొక్క దురాఘాతాలకు చెక్ పెట్టాలి. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు చూస్తూ ఊరుకోలేరు. ఇది వరకు గౌరవ ముఖ్యమంత్రి మమ్మల్ని అందరూ కూడా ఎంతో కంట్రోల్లో పెట్టారు. ఒక చిన్న తప్పు చేసినా కానీ మా అధినాయకుడు తెలుగుదేశం పార్టీ ఎంత పెద్ద నాయకుడైనా కూడా అతని మీద చర్యలు తీసుకునే పరిస్థితి ఉన్నప్పుడు మేము ఆ క్రమశిక్షణతో పెరిగాం.
మొన్న నారాయణపురంలో జరిగినటువంటి సంఘటనకి నిజంగానే మేము తెలుగుదేశం కార్యకర్తలు, పార్టీ నాయకులు అందరూ కూడా చాలా బాధపడ్డాము. అదేవిధంగా మా నాయకుడు కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇమీడియట్గా స్పందించి ఎవరు బాధ్యతలు ఉన్నారో వాళ్ళని కఠినంగా శిక్షించాలనేసి ఒక సందేశం పంపడం జరిగింది. దానికి ఇక్కడ ప్రతిపక్ష నాయకుడు భరత్ మాటలు చూస్తే పానకంలో పుడకలాగా లేచాడు. మొన్న పానకంలో పుడకలాగా లేచిన భరత్ ఈరోజు ఏ బాత్రూంలో దాక్కున్నావనేసి నిన్ను మీడియా ముఖంగా క్వశ్చనిస్తున్నా. అదేవిధంగా ఈరోజు రాగిమానిమిట్ట అంగన్వాడీ వర్కర్స్ అమ్మాయి మీద నీ కార్యకర్త, వైఎస్ఆర్సీపీ కార్యకర్త దాడి చేస్తే నీ నోరు మెదపకుండా పోయేదానికి కారణమేమి అనేసి ఈ భరత్ని క్వశ్చన్ చేస్తున్నాను. భరత్ గారు, మొన్న నీవు 4వ తారీఖున రోడ్డు మీద వచ్చినామనే ధైర్యంతో ఈరోజు దౌర్జన్యం చేస్తున్నావు. ఆ రోజు మా నాయకులు కానీ ఒక్క నిమిషం కళ్ళు మూసింటే మీద అడుగు పెట్టకుండా చేసే కార్యక్రమం జరిగింటుందనేసి ఈ సభాముఖంగా నిన్ను నిలదీస్తున్నాను. అదేవిధంగా ఏం చెప్పావు? 36 మంది మీద కేసు పెట్టావు అని చెప్పావు కదా భరత్. 3000 మంది మీద పెట్టావు నియోజకవర్గంలో తెలుగుదేశం కార్యకర్తలు, నాయకుల మీద, అమాయకుల మీద కూడా కేసు పెట్టావు 3000 మంది మీద. మేము ఆ రోజు తట్టుకున్నామే. ఈ రోజు 36 మంది మీద కేసు పెడితే నువ్వు తట్టుకోలేని నాయకుడు, నీవంతా ఒక నాయకుడు అనేసి నిన్ను ఈ సభాముఖంగా నిలదీస్తున్నాను. అదేవిధంగా జాగ్రత్త, ఇన్ని రోజులు కథ వేరే భరత్ గారు, మేము రూలింగ్ పార్టీలో ఏమి నోరు తీయకూడదని నిన్న కూడా మా పెద్దలు గౌరవంగా మాట్లాడు, తప్పుగా మాట్లాడదని చెప్తే నిన్ను నిన్న కూడా గౌరవంగా మాట్లాడినాను. అదేవిధంగా ఈరోజు చెప్తున్నా నీకు, ఇదే లాస్ట్ ఫైనల్ భరత్, నీకు రోడ్డు మీద కూడా అడుగు పెట్టకుండా చేసే పరిస్థితి నీకు వస్తుందనేసి ఈ మీడియా ముఖంగా నిన్ను హెచ్చరిస్తున్నా.
రోజు ప్రభుత్వానికి మంచి పేరు వస్తుంది కాబట్టి కుప్పం నియోజకవర్గంలో ఉన్న కొంతమంది చోట మోట నాయకులందరూ కూడా తెలియజేసి ఇక్కడ ఏదో అలజడి సృష్టించి లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం ఉందని చెప్పి క్రియేట్ చేసి దాని ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ నాయకులు కుప్పం నియోజకవర్గంలో ఏదో జరుగుతూ ఉంది, చంద్రబాబు నాయుడు గారు మహిళలకు ఇంత అన్యాయం జరుగుతుంది కుప్పం నియోజకవర్గం అంటే రాష్ట్ర వ్యాప్తంగా లా అండ్ ఆర్డర్ లేదు అని చెప్పి ఒక క్రియేట్ చేయడానికి తప్పుడు సమాచారాన్ని ఎన్నుకుంటున్నారు. నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, తెలుగుదేశం పార్టీ కానీ, నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీ ప్రారంభించిందే మహిళల ఆత్మగౌరవాన్ని కాపాడడానికి. మీరు గతంలో చూస్తే మహిళల మీద ఈగ వాలిన నారా చంద్రబాబు నాయుడు గారు ప్రతిసారి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అందరూ కూడా వాళ్ళు తోలు ఒలిచి మహిళలకి ఏమైనా అన్యాయం జరిగే విధంగా పోరాటం చేసింది ఎవరంటే అది నారా చంద్రబాబు నాయుడు గారు. గత 5 సంవత్సరాల్లో మీరు మహిళల మీద చేసిన అనేకమైన దాడులు మనం అందరూ కూడా చూసాం. 5 ఒక నరకంలాగా మహిళలు అనుభవించారు. కానీ ఈరోజు కుప్పంలో లా అండ్ ఆర్డర్ సృష్టించి ఇక్కడ ఏదో జరిగినట్టు మీ మీడియాలో, సాక్షి మీడియాలో రాష్ట్రం మొత్తం వేసుకుంటున్నారు. ఆ ఆటలు సాగవు. దయచేసి నేను క్లియర్గా చెప్తున్నా, నారా చంద్రబాబు నాయుడు సహనాన్ని, ఓపికని మీరు ఎంతకు పరిశీలించవద్దు. ఆయన పాత బస్తీ హైదరాబాద్ లాంటి పెద్ద పెద్ద గూండాలని ఆయన ఎట్లా కట్టడి చేయాలనో అట్లా కట్టడి చేశారు. రాబోయే రోజుల్లో కూడా కుప్పం నియోజకవర్గంలో వైసీపీ నాయకులు ఇదే మార్గం చేస్తే లేనివన్నీ సృష్టించి అలజడి మాత్రం సృష్టించి ప్రభుత్వానికి చెడ్డ పేరు తీసుకుని వచ్చే విధంగా మాత్రం మీరు చేస్తే తీవ్రమైన మీకు చర్యలు తప్పు. అది కూడా చెప్తున్నాను. ఈరోజు పోలీస్ డిపార్ట్మెంట్ కూడా ఎక్కడికక్కడ, ఈరోజు డిఎస్పీ గారు ఇక్కడే ఉన్నారు, ఇద్దరు సిఐలు ఉన్నారు, మొత్తం కూడా సమాచారాన్ని ఇమీడియట్గా ఉండి ప్రతి ఒక్క చిన్న కార్యక్రమాన్ని కూడా ఇబ్బంది కలగకుండా అన్ని రకాలుగా చేస్తున్నది పోలీస్ డిపార్ట్మెంట్ కూడా. ప్రభుత్వం స్ట్రాంగ్గా ఉంది. ఇక్కడ కంచర్ల శ్రీకాంత్ గారు ఎమ్మెల్సీ ఇక్కడే ఉన్నారు, ఏపీఎస్ఆర్టీసీ వైస్ చైర్మన్, ఈ నియోజకవర్గ ఇన్ఛార్జ్, మహిళలకు ఎంతో సంక్షేమ కార్యక్రమాలు చెప్పి రూపకల్పన చేసింది ఇక్కడే ఆయన కూడా పిఎస్ మురళి సార్ గారు కూడా ఉన్నారు. దానికి తోడు ఒక స్పెషల్ ఆఫీసర్, ఐఏఎస్ ఆఫీసర్ని పీడీ గారిని ప్రాజెక్ట్ డైరెక్టర్గా పెట్టి ఇంత రకాలుగా అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నటువంటి నారా చంద్రబాబు నాయుడు నియోజకవర్గంలో ఏదో జరిగిందని చెప్పి తప్పుడు వార్తలు రాష్ట్రమంతా రాసుకుంటామంటే మాత్రం వీడి చేతులు ముడుచుకుని ఎవరు కూర్చోలేదు. రాబోయే రోజులు ఇంకా మళ్ళీ ఇది రిపీట్ అయితే తీవ్రమైన మీకు చర్యలు ఉంటాయి. దయచేసి ఎప్పుడైనా మానుకోవాలని తెలియజేసుకుంటూ, ఈ ఎవరైతే ఈరోజు రాగమ్యాన్ మిట్లో కూడా ఒక ఆమెని తీవ్రంగా కొట్టి ఆమెని కూడా చాలా ఇబ్బందికరంగా చేశారు కాబట్టి మహిళలపైన దాడి ఇంకొకసారి చేస్తే మాత్రం దాన్ని తప్ప తగిన చర్యలు తీసుకుంటామని తెలియజేసుకుంటూ ఇప్పటికైనా మీ యొక్క తప్పుడు సమాచారం మానుకోవాల్సిందిగా కోరుతున్నాం.